నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. భారీ వర్షాలపై చంద్రబాబు సమీక్ష. పలు జిల్లాల్లో స్కూళ్లకు సెలవు. వైసీపీని వీడుతారన్న వార్తలపై తొలిసారిగా స్పందించిన రోజా. వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం. ఏపీలో విస్తారంగా వర్షాలు. రాష్ట్రంలో ఏ ఆడపిల్ల కూడా ప్రశాంతంగా నిద్రపోవట్లేదు. వైఎస్ఆర్సీపీ వరుదు కళ్యాణి. ఇక డీటెయిల్స్ చూస్తే, వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం తలెత్తింది. ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిషా తీరాల వైపు కదులుతూ వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురవనున్నాయి. కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగిలిన జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కోస్తా తీరం వెంబడి గంటకు 45 నుంచి 65 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచనున్నాయి. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోనంకి కూర్మనాథ్ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఆడపిల్ల కూడా ప్రశాంతంగా నిద్రపోవట్లేదని వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు వరుదు కళ్యాణి ఆందోళన వ్యక్తం చేశారు. కృష్ణా జిల్లా ఇంజనీరింగ్ కాలేజీ హాస్టల్ వాష్రూంలో రహస్య కెమెరాలు పెట్టి విద్యార్థుల వీడియోలు తీయడం తీవ్ర కలకలం సృష్టించింది. ఫైనల్ ఇయర్ విద్యార్థే ఇందుకు కారణమని అతడికి చితకబాదారు. ఈ ఘటనను వరుదు కళ్యాణి తీవ్రంగా ఖండించారు.
అక్కడ షవర్ పనిచేయక దాన్ని విప్పి చూస్తే ఏదో పెట్టి తీసినట్టుగా అనిపించి దాని మీద ఎంక్వైరీ చేసి డౌట్ పడితే ఈ విషయాలన్నీ వాళ్ళకి డౌట్ వచ్చి అనుమానపడి అప్పటి నుంచి ఆందోళన చేస్తే 30వ తేదీ ఉదయం 10 గంటలకే ఎస్పీ గారు ఏమీ విచారణ చేయకుండా ఏకపక్షంగా అక్కడ ఏమీ జరగలేదు అని చెప్పేసి అక్కడ ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు ఉదయం 10 గంటలకే నిన్న. మళ్ళీ ఆందోళన, ఈ అమ్మాయిలు బాగా ఆందోళన చేయడంతో ఒక సిఐ అలాగే ఎస్ఐ స్థాయి మహిళా అధికారులతో విచారణ ప్రారంభించారు. ఎస్పీ స్థాయి వ్యక్తి అక్కడ ఏం జరగలేదు అని చెప్పేశాక అతని దగ్గర పనిచేసే సిఐ, ఎస్ఐ స్థాయి వ్యక్తులు ఏమని అతని మాటకు వ్యతిరేకంగా రిపోర్ట్ ఇవ్వగలరా? యాజమాన్యం తాలూకా నిర్లక్ష్యము, అలాగే యాజమాన్యాన్ని కవర్ చేయడానికి ప్రభుత్వం పడుతున్న తపన క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఈ ఇష్యూలో ఆ పిల్లల్ని బెదిరించడం, ఆ పిల్లల వాయిస్ రికార్డ్స్ ఎన్నో బయటకు వచ్చాయి. యాజమాన్యం బెదిరిస్తూ ఉండడం, సర్టిఫికేట్స్ ఇవ్వమని చెప్పడం, అలాగే అన్ని రకాలుగా వాళ్ళని బెదిరించి హాస్టల్ నుంచి బయటకు పంపించడానికి ట్రై చేయడం, సెలవులు ప్రకటించేసి, అంటే పిల్లల్ని బయటికి పంపించేస్తే ఇంకేం విచారణ చేస్తారు? అలాగే నిన్న మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడ పిల్లలతో మాట్లాడి వాళ్ళకు ఒక భరోసా ఇవ్వడానికి మేము వెళ్తే మమ్మల్ని లోపలికి కూడా అలౌ చేయలేదు. ఎందుకంత భయం వీళ్ళకి? అంటే అక్కడ ఎవరిని రక్షించడానికి ఈ పోలీసులైనా ప్రభుత్వమైనా తాపత్రయపడుతుందో అర్థం కావట్లేదు. అలాగే తీసుకుంటే తప్పు జరిగింది, ఒక నిందితుడు ఒక అబ్బాయి మీద అనుమానం ఉంది, ఆ అబ్బాయి ఇన్స్టాగ్రామ్లో పవన్ కళ్యాణ్ గారి పోస్టులు ఉంటే దానిని మాడిఫై చేసి వైఎస్ఆర్సిపి బొమ్మలు పెట్టి, జగనన్న బొమ్మలు పెట్టి, అంటే వైఎస్ఆర్సిపి మీద నెట్టేయడానికి ప్రయత్నాలు క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఆర్టీవీ వాళ్ళు కూడా అదేదో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అబ్బాయి కింద క్రియేట్ చేయడానికి ముందు పోస్ట్ పెట్టి దాన్ని తొలగించడం. అంటే ఈ ఫేక్ న్యూస్ ఛానల్స్ ఎంతసేపు ఇది వైఎస్ఆర్సీపీ వ్యక్తులు చేశారన్నట్టుగా క్రియేట్ చేయడానికే ప్రయత్నిస్తూ ఉన్నారు తప్ప ఎంత ఘోరమైన సంఘటన జరిగింది, అసలు ఈ ప్రభుత్వం దీని నుంచి అమ్మాయిల్ని ఎలా రక్షించాలి, 300 మంది ఆడపిల్లల భవిష్యత్తు, వాళ్ళ వీడియోస్ కనుక బయటికి వస్తే వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది అని ఆలోచించట్లేదు. ఎంత సంఘటన జరిగినా ఒక డీజీపీ గారు కానీ ఒక హోమ్ మినిస్టర్ గారు కానీ ఇంతవరకు వెళ్ళలేదు.
మన డీజీపీ గారిని చంద్రబాబు
ఏపీలో వివిధ ప్రాంతాల్లో భారీ వర్షాలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. పలు జిల్లాల్లో, పలు పట్టణాల్లో భారీ వర్షాల నేపథ్యంలో పరిస్థితులపై అధికారులతో చంద్రబాబు మాట్లాడారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు తగు సూచనలు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. అవసరమైన సహాయక చర్యలకు ప్రభుత్వ సిబ్బంది సిద్ధంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. మ్యాన్ హాల్, కరెంటు తీగలు తెగిపడే ప్రమాదాలు జరగకుండా చూడాలని ఆదేశాలు జారీ చేశారు. అన్ని శాఖలు అలర్ట్గా ఉండాలని ముఖ్యమంత్రి తెలిపారు. భారీ వర్షాలు ఉన్న ప్రాంతాల్లో స్కూళ్లకు సెలవు ప్రకటించాలని చంద్రబాబు సూచించారు. ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. గతంలో తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీ చేరిన నేతలు ఒక్కొక్కరుగా ప్రస్తుతం అధికార పార్టీలోకి వెళ్లేందుకు ఆసక్తి చూపుతున్నట్లు కథనాలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే తాను పార్టీ మారుతున్నట్లు వస్తున్న వార్తలపై నగరి వైసీపీ మాజీ ఎమ్మెల్యే రోజా స్పందించారు. తాను పార్టీ మారడం లేదని, జగన్తోనే కలిసి నడుస్తానని క్లారిటీ ఇచ్చారు. పార్టీకి ద్రోహం చేసిన వారిని ప్రజలు క్షమించరని అన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆడపిల్లలకి రక్షణ గురించి ఆలోచిస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా రేపులు, మర్డర్లు అండ్ ఆడపిల్లల కాలేజీ బాత్రూమ్స్లో హిడెన్ కెమెరాలు పెట్టి ఏ విధంగా పైశాచిక ఆనందం పొందుతున్నారో మనం చూస్తున్నాం. ఈరోజు నేరస్తులకి ఇంత ధైర్యం వచ్చింది అంటే దానికి ఈ ప్రభుత్వం సిగ్గుపడాలి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక తప్పు జరగాలి అంటే ఎంత భయం ఉండేదో మీకు అందరికీ తెలుసు. సో ఎవరైనా కూడా దిశ యాప్ని యూజ్ చేయకుండా ఏదైనా అఘాయిత్యానికి అమ్మాయి లోబడితే 24 గంటల లోపల నేరస్తుల్ని అరెస్ట్ చేసి వారిని శిక్షించే విధంగా చట్టాల్ని కఠినతరం చేశారు. కాబట్టే ఆ రోజుల్లో ముచ్చుమర్రి లాంటి ఘటనలు జరగటం అనేది మనం చూసుండం. నిజంగా చాలా బాధాకరం. ఒక 9 ఏళ్ల అమ్మాయిని రేప్ చేసి చంపేసి ముక్కలు ముక్కలు చేసేశారు. 60 రోజులు అవుతున్న అమ్మాయి శవాన్ని కూడా ఇంతవరకు తీసుకురాలేకపోయారు. అసలు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి సీఎం గారు కానీ హోంమంత్రి గారు కానీ వెళ్ళలేదు అంటే కారణం ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే మదనపల్లిలో ఫైల్స్ దగ్ధమయ్యాయి అనగానే డీజీపీ గారిని స్పెషల్ ఫ్లైట్లో పంపించిన వాళ్ళు ఎందుకు ముచ్చుమర్రికి స్పెషల్ ఫ్లైట్లో డీజీపీ గారిని కానీ లేదా సంబంధిత మంత్రి గారిని ఎందుకు పంపించలేదో నాకు అర్థం కాలేదు. అలాగే నిన్న పేపర్లో చూశాను, గుడ్లవల్లేరు కాలేజీలో బాత్రూమ్స్లో హిడెన్ కెమెరాలు పెట్టారని పిల్లలు వచ్చి ఆడపిల్లలు చెప్తే అసలు అక్కడ ఏం జరగలేదని ఎస్పీ గారు చెప్పడం చాలా దురదృష్టకరం. ఈరోజు 300 మంది పిల్లలు ఈరోజు న్యాయం కావాలంటూ ధర్నా చేస్తుంటే ఇప్పుడు విచారణ చేస్తామని దిగిరావటం అనేది మేమంతా కూడా గమనించాల్సిన విషయం. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చూస్తే ర్యాగింగ్ భూతం ఎలా ఎక్కువైందో మనం కళ్ళారా చూస్తున్నాం. నారాయణ కాలేజీలో మెడికల్ విద్యార్థినిని ర్యాగింగ్ చేసి చంపేశారు. అలాగే కలికిరిలో జేఎన్టీయూలో విద్యార్థి ర్యాగింగ్ చేయడం వల్ల ఎలా ఆత్మహత్య చేసుకుందో గమనించాం. అంటే గత 5 సంవత్సరాలు లేని ర్యాగింగ్ భూతం మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చాక ఎలా పిల్లల ప్రాణాలు తీస్తుందో మనం గమనించాల్సిన విషయం. నేను ఈ ప్రభుత్వానికి ఒకటే చెప్పగలను, రెడ్ బుక్ రాజ్యాంగం మీద పెట్టిన దృష్టి, ఇంట్రెస్ట్ పక్కన పెట్టి ఆడపిల్లకి రక్షణ కల్పించడంలో, గౌరవాన్ని కల్పించడంలో మీరు ముందుండాలని కూడా వాళ్ళని కోరుకుంటున్నాను. రోజు కాదు, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అపోజిషన్లో ఉన్నప్పుడు 2014 to 19 కూడా ఇలాగ చాలామంది మారారు. మారిన వాళ్ళు ఏమయ్యారో కూడా మనం కళ్ళారా చూసాం. సో ప్రజల చేత ఒక పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఎన్నుకోబడిన, ప్రజల పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఎన్నుకోబడిన వాళ్ళు, పార్టీ నియమించిన వాళ్ళు ఈరోజు వెళ్ళిపోతుంటే వాళ్ళు ఆలోచించుకోవాలి వాళ్ళు చేస్తుంది కరెక్టా తప్ప అనేది. సో దీనివల్ల జగనన్నకో వైఎస్ఆర్సీపీ పార్టీకో ఎటువంటి నష్టం ఉండదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా పార్టీకి ద్రోహం చేసి వెళ్ళిన వాళ్ళని ఎవరూ కూడా గౌరవించరు, క్షమించరు.
పిఠాపురం మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో రసాభాస నెలకొంది. మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లింపు విషయంపై municipal commissioner Kanakarao, DE Bhavani శంకర్ల మధ్య వివాదం నెలకొంది. వ్యక్తిగత దూషణల వరకు వెళ్లి కొట్టుకునే స్థాయికి చేరింది. కౌన్సిల్ సభ్యులు ఉన్నారని కూడా చూడకుండా ఒకరిపై ఒకరు పరస్పర దాడులు చేసుకున్నారు.
ఏంటండి అది? కరెక్ట్ కాదండి. ఏంటి అలా తీసేసుకోరు ఒకరి మీద ఒకరు? ఏమనుకుంటున్నారండి అసలు? మీటింగే కాదు ఇది, కౌన్సిల్ సమావేశం ఇది. చెప్పండి, సమాధానం చెప్పుకోవాలి. ఒకరికొకరు ఒకరు సమాధానం చెప్పుకోవాలి. మీద పడిపోవడం ఏంటి ఒకరికొకరు? అది కరెక్ట్ కాదండి అది. మీద పడి సమాధానం చెప్పుకోవాలి అలాగా.
కాదు, మాటలు ఎందుకు అనుకోవడం?
సార్, ఇది ఆఫీస్ అంటే కూడా మాకు తెలిసి ఒకటి చెప్తారు, తెలియకుండా
రేపు
మా చైర్మన్ గారు మా దగ్గర ఉన్న సమాచారం తెలియజేస్తామమ్మా.
ఇంకోటి చెప్తారు.
సార్, సార్, అది చెప్పి మీరు మామూలుగా మాటల రూపంలో కాదండి, అది ఆన్ పేపర్ మీద కావాలి. ఏదన్నా ఉంటే రికార్డ్ చేసుకుంటారండి అది.
నేను ఇస్తానండి.
అదే అడిగానండి ఇప్పుడు వరకు మా సభ్యులందరూ అడిగింది అదే.
ఇప్పుడు లేదు నా దగ్గర, నేను మళ్ళా కరస్పాండెన్స్ చేసి ఇస్తాను.
ఎప్పుడు ఎన్నాళ్ళు పడుతుంది, ఎప్పుడు ఇస్తారు చెప్తాను, రికార్డ్ చేసుకుంటారని.
ఓ 15 రోజులు పడుతుందమ్మా, ఇస్తాను.
15
మళ్ళా రేపంటే మళ్ళీ మీరు పట్టుకుంటారు కదా, రేపంటే మళ్ళీ మరి అడుగుతారు కదా.
సాయంత్రం కావాలి సార్.
మిమ్మల్ని కాదని అడుగుతా, ఆయనే ప్రశ్నించారు ఏంటి ఎందుకు జరుగుతుంది ఇదంతా అని. 15 రోజులు కాదు సార్.
నంద్యాల పట్టణంలో నూతనంగా నిర్మితమైన మెడికల్ కాలేజీలో విద్యను అభ్యసించే ఎంబీబీఎస్ విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కోర్సుకు అవసరమయ్యే అన్ని పరికరాలు అందుబాటులోకి తీసుకొస్తామని మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ అన్నారు. మెడికల్ కళాశాల ఆవరణలో నిర్వహించిన 75వ వన మహోత్సవ కార్యక్రమం అనంతరం నూతనంగా నిర్మించిన మెడికల్ కళాశాలను జిల్లా కలెక్టర్ రాజకుమారితో కలిసి మంత్రి పరిశీలించారు.
మరి ముఖ్యంగా బాలబాలికలు బిడ్డలు చాలా బాగా ఆరోగ్యకరంగా ఈ డ్యాన్స్ ఇక్కడ కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమం చేశారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తా ఉన్నాం. మరి ఈ వనమహోత్సవ కార్యక్రమం అనేది దాదాపుగా ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి కూడా ఉంది. దాదాపుగా 84, 85లో కూడా ఈ కార్యక్రమం చేశాం. క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేసేవాళ్ళం. ఎక్కడైనా కానీ ఫారెస్ట్ కాపాడాలి, కన్జర్వేషన్ కాపాడాల్సిన అవసరం ఉంది. మరి రాను రానికి జనాభా పెరిగిపోయింది, అవసరాలు పెరిగిపోయినాయి, అదర్శి పెరిగిపోయింది. మనకు చాలామంది ఫారెస్ట్ ఆఫీసర్లు ఇక్కడ చదివి ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది నాకన్నా చాలామంది చిన్నవాళ్ళు ఉన్నారు. నంద్యాల నుంచి కర్నూలు పోయే వరకు కూడా ఇటుపక్క అటుపక్క అన్ని చింత చెట్లు ఉండేటివి. ఎన్ని కిలోమీటర్లు ఉందో నంద్యాల కర్నూలు అన్ని కిలోమీటర్లు కూడా చెట్లు ఉండేటివి. ఇప్పుడు చాగలమర్రి వరకు కూడా మన జిల్లా వరకు కూడా దాదాపుగా స్టేట్ సెలక్షన్ ఉండేది. మరి వారికి రమణయ్య గారి బాగా భక్తి ఉండేది. ఎందుకంటే రాజకీయంగా అయితే స్థానికంగా ఉండేవారు డిఎఫ్ఓలు అయితే ఇక్కడ దీనికి సంపదను కాపాడలేరు కాబట్టి ఆమె కొత్తగా ఐఎఫ్ఎస్ అని చెప్పి ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అని ఏర్పాటు చేసి ఈ ఖనిజ సంపదను కాపాడాలా, దీన్ని కాపాడకపోతే ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ పోతుంది అని చెప్పి అమెండ్మెంట్ తీసుకొచ్చి పార్లమెంట్లో పాస్ చేసి, ఇదే కాకుండా ఐరన్ కానివ్వండి, అబ్రకం కానివ్వండి, కోల్ కానివ్వండి.
కాబట్టి ఆ రోజు ఆ సంపద నిలబడిపోయింది. లేకపోతే ఈ సంపద నిలబడేది కాదు ఇంతవరకు. దాదాపుగా నంద్యాల టేకు కానీ, అదే కానీ రోజువుడు కానీ, రెడ్ శాండిల్ కానీ ఉండేది, కంప్లీట్గా కనుమరుగు అయిపోయింది. నేను మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 40 సంవత్సరాల క్రితం అన్ని పుష్కలంగా ఉండేటివి. డిపోలు పెట్టి డిపోల్లో ఓపెన్గా అమ్మేవాళ్ళు ఆ రోజుల్లో. సరే, మన నాయకుల గురించి మనం నేను చెప్పాల్సిన అవసరం లేదు. I don't want tell about them. ఇలా ఎందుకు పోయింది, ఏం కథ అనేది నేను అన్నీ చూశాను. నా ముందు ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్ అయిపోయారు. మన కర్తవ్యం, మన బాధ్యత. ఇందాక చెప్పారు డిఎఫ్ గారు, కలెక్టర్ గారు, చిన్న పిల్లవాడిని ఏ రకంగా సాకుతాం ఆ రకంగా సాగాలి. సంజీవ్ నగర్ కానీ, పద్మావతి నగర్ కానీ, శ్రీనివాస్ నగర్ కానీ అన్ని చెట్లు వేసాం. ఒక చెట్టు మిగిలిందే? మన కౌన్సిలర్ల బాధ్యత, ప్రజాప్రతినిధుల బాధ్యత, అధికారుల బాధ్యత, ఒక్కటి కాదు సమిష్టి అందరిది బాధ్యత. అందరూ కూడా కలిసికట్టుగా కాపాడితేనే ఇల్లు కట్టుకుంటా ఉన్నాం, మన ఇంట్లో చెట్లు పెట్టుకుంటాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎంబడి 1999, 2000 అనుకుంటాను, జైన్ గారు ఉన్నారు. ఆయన హైదరాబాద్ చంద్రబాబు దగ్గర గైడెన్స్గా ఉన్నారు. ఇక్కడ బహుశా చేశామంటే రాక్ ఫిల్లింగ్ ట్యాంక్స్ ఏర్పాటు చేయాలి ఫారెస్ట్లో. రాక్ ఫిల్లింగ్ ఎంతైతే కొండల నుంచి నీళ్లు ప్రవహిస్తాయో అక్కడక్కడ మన రాళ్ళు పెడితే అవి రీఛార్జ్ అవుతూ ఉంటాయి. రాక్ ఫిల్లింగ్ ట్యాంక్ ఏర్పాటు చేయాలా, కాబట్టి ఫారెస్ట్ ఏరియా తిరుగుదామని చెప్పి దిగాం. ఆ రోజు డిఎఫ్ఓ గారు చెప్పారు, సార్ ఇక డోన్ అంతా ఊరే లేదు సార్, ఈ మొత్తం కూడా ఫారెస్ట్ అంటే ఆ రోజుల్లో. ఇది సార్ మీకు దాంట్లో మనకు తెలుసు, కానీ ఆ రోజు డిఎఫ్ఓ గారు చెప్పారు, కన్జర్వేటర్ గారు, ఇదంతా ఫారెస్ట్ సార్, ఊరే లేవు ఇవన్నీ అని మొత్తం అన్ని ఊర్లు అయిపోయినాయి.
నూజివీడులోని ట్రిపుల్ ఐటీలో నిర్వహిస్తున్న మెస్లా పనితీరుపై ఏలూరు జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కళాశాల ప్రాంగణంలోని మెస్లను పరిశీలించారు. వంటకు వినియోగించే సరుకులు, నూనెల నాణ్యతను తెలుసుకోవాలని ఫుడ్ సేఫ్టీ అధికారులకు సూచించారు. విద్యార్థుల ఆరోగ్యం పట్ల బాధ్యత లేదా అని ప్రశ్నించారు. తక్షణమే మెస్ల నిర్వాహకులు విద్యార్థులతో సమావేశం ఏర్పాటు చేయాలన్నారు.
కుళ్ళిపోయిన vegetables and bad quality supplies, దాని అప్రాప్రియేట్ కేసెస్ ఆల్రెడీ బుక్ చేశాము. అలానే రైస్ బ్యాగ్స్లో కొంత పీడిఎస్ సరుకు కూడా దొరకడం జరిగింది. దానికి ఇక్కడ మన సిఎస్డిటి గారు ఉన్నారు. He'll be filing 6A case అనేది కూడా బుక్ చేస్తారు దానికి. అదర్ then that, ఈ హాస్పిటల్ ల్యాబ్ ఏవైతే ఉన్నాయో వాటికి రిజిస్ట్రేషన్ లేదు అనేది మాకు హైలైట్ అయ్యింది. So through DMHO's help, college administration, faculty, they are applying for registration. ఈ 1-1.5 వీక్లో ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది జరిగిపోతే ఇప్పటి నుంచి ఇంకా అన్ని రకాల safety standards, equipments, good quality doctors అవన్నీ కూడా మెయింటైన్ అవుతాయి ఇక్కడ. దాని తర్వాత వైఫై ఇష్యూ ఒకటి రేజ్ చేసి ఉన్నారు మన స్టూడెంట్స్. సో వైఫై అనేది అందరికీ ఇప్పుడు ఈ బేసిక్ రిక్వైర్మెంట్ కాబట్టి అది వెంటనే లైబ్రరీలో రీస్టోర్ చేస్తామని ఫ్యాకల్టీ మనకి ప్రామిస్ చేశారు. That will be done within one వీక్లో జరిగిపోతుంది. అలానే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ఇంకొక డెసిషన్ కూడా మేము తీసుకున్నాము. ఎవ్రీ సండే ఇక్కడ ఒక మెంటల్ హెల్త్ క్యాంప్ అనేది we will be organizing in association with health department. ఇక్కడ ఇంత 7,000 మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు, కానీ కౌన్సిలర్ లేకపోవడం వల్ల స్టూడెంట్స్ పేరెంట్స్ నుంచి దూరంగా ఉన్నప్పుడు ఎట్లాంటి మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు, డిప్రెషన్, లోన్లీనెస్, యాంగ్జైటీ, వీటన్నిటి కోసం every week we'll send a counsellor here. వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ఎలాంటి మెంటల్ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా షేర్ చేసుకొని దానికి అప్రోప్రియేట్ ట్రీట్మెంట్ ఆర్ కౌన్సిలింగ్ అనేది ఇప్పిస్తాం. So these are some of the short term ఇమీడియట్గా ఏమేమైతే సాల్వ్ చేయగలమో అది చేయడం జరిగింది. దాని తర్వాత ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఈ ట్రిపుల్ IT అనేది it's an autonomous body. మేము ఎవరం కూడా ఇక్కడ రావాలని మాకు లేదు, బట్ ఇంత ఇష్యూ అయింది కాబట్టి రావడం జరిగింది. Going forward we have confidence that వీళ్ళే ఇక్కడ ఉన్న ఇష్యూస్ని ఇంటర్నల్గా సాల్వ్ చేసుకుంటారని we are hoping. Thank you.
Parvathipuram Manyam జిల్లాలో క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా సీతంపేట మండలం దెబ్బగూడ గ్రామంలో జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ పర్యటించారు. గిరిజన వన్ధన్ వికాస కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ సందర్శించారు. కేంద్రంలో నిర్వహిస్తున్న పసుపు ప్రాసెసింగ్ యూనిట్లను పరిశీలించారు. మార్కెట్లో విక్రయించే పసుపు ప్యాకింగ్ విధానాన్ని అడిగి తెలుసుకున్నారు.
అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఇటు వచ్చారా?
ఓకే. అంటే రోడ్డు మీ ఊరు? రోడ్ లేని ఆ తర్వాత ఇవన్నీ శాంపుల్ ఒకటి ఇచ్చేస్తే పట్టుకోండి, తర్వాత బరువు వేరే ఆ బరువు కదా. ఫోటో అయిపోయిందా?
ఆ పాత్ర అయిపోయినా.
ఓకే, అలా అంటే మంచిగా దాంట్లో మీకు బరువు.
పేదలకు ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతో ఒకరోజు ముందే పెన్షన్లను పంపిణీ చేస్తున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చెప్పారు. బొండపల్లి మండలం జియ్యన్న వలస గ్రామంలో శనివారం మంత్రి పెన్షన్లను పంపిణీ చేశారు. ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. కిడ్నీ వ్యాధిగ్రస్తుడు చుక్క అప్పారావు పురిపాకలోనికి వెళ్లి మరీ పెన్షన్ అందించారు.
ఈ స్కీమ్ వచ్చినప్పుడు రాస్తాం.
ప్రభుత్వం అందిస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రారంభించారు. శనివారం ఉదయం శ్రీకాకుళం రూరల్ మండలం కిష్టప్పపేట పంచాయతీలో లబ్ధిదారులకు ఆయన పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు మేలు చేసే విధంగా ప్రభుత్వం పనిచేయడం జరుగుతుందని, దీనిని ప్రజలు గమనించాలని ఆయన కోరారు. పెన్షన్ల పంపిణీ పండగ వాతావరణంలో జరుగుతుందని.
ఈరోజు మూడవసారి పెన్షన్ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. దీంతో ఏంటి అర్థమైందంటే ఇది ప్రజాప్రభుత్వం అని, అలాగే ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వం అని పక్కాగా తేట తెల్లమైంది. ఎందుకంటే రేపు ఆదివారం అని ఉద్యోగస్తులకి ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ఆర్థికంగా ఇబ్బందులున్నా ముందుగా ఒకరోజు ముందే డబ్బులన్నీ అరేంజ్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు పంపిణీ చేయడానికి ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా 31వ తారీఖునే, 1వ ఆదివారం అని 31వ తారీఖులోనే అందరికీ ఇవ్వడం జరిగిందంటే ఇది ప్రజాప్రభుత్వం అని 100% చెప్పక తప్పదు. దీనిపైన ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంత చిత్తశుద్ధి ఉందో మీరు అందరూ గమనించాలని కోరుకుంటూ ఇంకా మున్ముందు మరిన్ని కార్యక్రమాలు అమలు చేసే దిశగా ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తుందని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
రాష్ట్రం నేడు అప్పుల ఊబిలోకి వెళ్లడానికి ముఖ్య కారకుడు గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కారణమని నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి విమర్శించారు. నరసన్నపేట మండలం కిల్లాంలో శనివారం ఆయన మాట్లాడుతూ గడిచిన కాలంలో 2019 వరకు రాష్ట్ర కేవలం 3 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే అప్పులు ఉండేదని, నేను చూస్తే సుమారు 11 లక్షల కోట్ల అప్పులు రూపాయలు అప్పు చేశారని జగన్పై ధ్వజమెత్తారు. ఆయన పాలన పట్ల విరుచుకుపడ్డారు.
చూశారు ఈ రాష్ట్రంలో జరిగే అభివృద్ధి ఏమిటి? ఎక్కడైనా గ్రామాల్లో ఒక పిడికి మట్టేశారా? కాకపోతే ఒక కాలువ బాగు చేసినారా?
ఒకసారి ఆలోచించాలి. వీళ్ళు చేసింది ఏంటంటే ఈ రాష్ట్రాన్ని ఎలాగ దోసుకోవాలి, ఎక్కడ ఏ వనరులు ఉన్నాయి, ఏ విధంగా అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలని ఒకే ధ్యేయంతో పనిచేశారు. అంటే దోపిడీకి పెద్ద ఎత్తున ప్లాన్ చేసింది తప్పించి ఎక్కడ అభివృద్ధి అనేది శూన్యం. ఆ వేళ వరకు స్వతంత్రం వచ్చి 53వ సంవత్సరంలో స్వతంత్రం అంటాను, మన రాష్ట్రం ఏర్పడి 1953లో ఏర్పడితే 2019 వరకు 3,60,000 కోట్లు ఈ రాష్ట్రం తాలూకు రుణమైతే, ఈ గడిచిన 5 సంవత్సరాల్లో సుమారు 10-11 లక్షలు, అంటే 10 లక్షల పైచిలుకు 11 లక్షల కోట్లు అదనంగా అప్పు చేసినారు. అంటే నువ్వు చేసిన ఘనత ఏంటంటే ఎంతోమంది ముఖ్యమంత్రి పరిపాలించారు, సుమారు 70 సంవత్సరాలు ఈ రాష్ట్ర అభివృద్ధికి అలాగే సంక్షేమానికి ఖర్చు పెట్టింది, అప్పు చేసింది 3,60,000 కోట్లు అయితే ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి లేదు. పోలవరం పడకేసింది, రాజధాని నిర్మాణం ఆగిపోయింది, గ్రామాల్లో మౌలిక సదుపాయాలు లేవు. కానీ అప్పులు చూస్తే ఇవాళ ఈ రాష్ట్రం అప్పుల ఆంధ్రప్రదేశ్ దివాలా తీసింది. మళ్ళా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగాలన్న ఆలోచనతో ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ సహకారంతో ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెడుతున్నాం. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇవన్నీ పరిష్కరించి ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నారు. విజ్ఞులైన ప్రజలు ఆలోచించాలి. ఈవేళ సమస్యలు ఎన్ని ఉన్నప్పటికీ ఆ సమస్యలు ప్రాధాన్యత క్రమంలో తీర్చగలం, కానీ మొదట్లాగా ఏదో అడిగింది అడిగినట్టు ఇచ్చే పరిస్థితి ఇవాళ లేదు. కారణం ఏంటంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా క్లిష్టంగా ఉంది. ఆవేళ మీరు ఏవడితే
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.